Praise the Lord. స్నేహితులారా, మరి ఒకసారి ఈ వీడియో ద్వారా మీ అందరితో మాట్లాడే కృపను దేవుడు నాకు ఇచ్చిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా మీ అందరికీ నా శుభములు తెలియపరచుకుంటున్నాను. God bless you all. స్నేహితులారా, మరి మనందరి వ్యక్తిగత జీవితంలో సమస్యలు అనేటివి ఉంటాయి. అయితే కొన్ని సమస్యలను మనము మామూలుగా పరిష్కరించుకోగలము మనకున్న జ్ఞానాన్ని బట్టి. కొన్ని సమస్యలు పరిష్కరించుకునే అంత శక్తి మన దగ్గర ఉండనప్పుడు మనము మన తల్లిదండ్రులను, లేకపోతే పెద్దలను ఎవరినైనా, లేక స్నేహితులను, ఇలా ఎవరినైనా సలహాలు అడిగి ఈ సమస్య నాకు ఉంది, నేను ఎట్లా దీన్ని సాల్వ్ చేసుకోవాలి అని అడిగి తెలుసుకుంటాం. వారి నుండి కూడా ఈ సమస్య పరిష్కరించబడదు అని మనకు తెలిసినప్పుడు ఇంకా మన పరిస్థితి ఎలా ఉంటుంది? చాలా బాధగా ఉంటుంది కదా. మరి అలాంటి పరిస్థితిలో ఇంకా మనం ఏం చేస్తామంటే, ఈ నా సమస్యను నేను ఎట్లా పరిష్కరించుకోవాలి, ఏ వైపు చూసినా పరిష్కార మార్గం నాకు కనబడట్లేదు, ఇంకా నేను ఇంతే బాధపడుకుంటూ కూర్చోవాలి కదా. ఇలా ఆలోచించుకుంటూ మరి కుమిలిపోతూ కుమిలిపోతూ ఉండిపోతాం. ఓకే, ప్రార్థన చేసుకోవాలనే గ్రహింపు ఉన్నవాళ్ళు ప్రార్థన చేసుకుంటూనే ఉంటారు, ప్రార్థన చేస్తారు. నేను దేవునికి నా సమస్యను చెప్పుకోవాలి అనే ఆ గ్రహింపు ఉంటుంది కాబట్టి ప్రార్థన చేస్తూ ఉంటారు, అంతే. ఆ ప్రార్థనలో నుండి మన సమస్య ఎట్లా పరిష్కరించుకోవాలి అని ఆ లోపలికి వెళ్ళరు. దేవునికి చెప్పాలి కాబట్టి చెప్పాలి, అంతే. చెప్తున్నా, ప్రార్థన చేస్తున్నా, చాలా ప్రార్థన చేస్తున్నా, నాకు దేవుడు ఆన్సర్ ఇవ్వట్లేదు, పైగా ఇలాంటివి. దేవుడు అందరి ప్రార్థనలు వింటున్నాడు, అందరికీ సమస్యలు పరిష్కరింపబడుతున్నాయి, అందరి ఇళ్ళల్లో ఆశీర్వాదం కనబడుతుంది, మరి నేను తప్పు చేస్తున్నా, నేను ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నా, నా సమస్య అలాగే ఉండిపోతుంది, దేవుడు నాకు ఆన్సర్ ఇవ్వట్లేదు, ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం. మరి దేవుని బిడ్డలారా, ఒక సమస్య అనేది మనకు వచ్చినప్పుడు అది ఏ రూపకమైతే అయినా, కుటుంబంలో నుండి కానివ్వండి, పిల్లల్లో నుండి కానివ్వండి, అనారోగ్య పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగ విషయాలలో కానివ్వండి, ఎన్నో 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 ఉంటాయి కదా. మరి వీటన్నిట్లలో మన పైకి వచ్చిన ఏ సమస్య అయినా పరిష్కరించుకునే అంత శక్తి మన దగ్గర ఉన్నప్పుడు ఓకే, సంతోషం, పరిష్కరించుకుంటాం. అది లేనప్పుడు ఇంకా ఎంత బాధపడాలో అంతకంటే ఎక్కువ బాధపడుతూ కూర్చోవడం.
అయితే ఈ మన సమస్యల విషయాన్ని కొద్దిసేపు పక్కకు పెడితే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది దేవుని బిడ్డలారా. కీర్తనల గ్రంథము మరి 20వ అధ్యాయము 7వ వచనం. కీర్తనల గ్రంథం 20వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట ఉంటుంది, నేను చదువుతున్నాను. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదాము. ఏంటి సమస్యలు అనేది పక్కకు పెట్టేసి అతిశయం కాడికి వచ్చింది సోదరి అనుకుంటున్నారా దేవుని బిడ్డలారా? మరి దేవుని నామాన్ని బట్టి అతిశయపడాలి అనేది ఇక్కడ వాక్యంలో మనం చూస్తాం. మరి అనేకులు వారికి ఉన్న గుర్రములను బట్టి, రథములను బట్టి, కార్లను బట్టి, బంగ్లాలను బట్టి, ఆస్తులు, అంతస్తులు, ఒక స్టేజ్ నుంచి ఇంకొక స్టేజ్కి కొంచెం ఎదిగినామంటే అయిపోయి, నాకు మించిన వాళ్ళు ఇంకా ఈ ప్రపంచంలో లేరు, నాకు మించిన జ్ఞానము ఇంకొకరికి లేదు. కొన్నిసార్లు తల్లిదండ్రులనే నీకు తెలివి లేదనే కాలంలో మనం ఉన్నాం. కాబట్టి అలా అతిశయపడే వాళ్ళు ఉంటారు, నాకు జ్ఞానం ఉంది అని, నేను ఎదిగాను అని, ఇలాంటి అతిశయాలలో ఉంటారు. కానీ నిజంగా దేవుని పిల్లలు ఎవరిని బట్టి అతిశయపడతారంట? మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడాలి అని ఉంది వాక్యంలో. మరి ఆ యెహోవా నామము ఎలా ఉంటుంది అని అంటే యెషయా గ్రంథంలో చూస్తాం మనం. యెషయా గ్రంథం 6వ అధ్యాయము, యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం నేను చదువుతున్నాను. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. అయితే ఆయన నామాలు ఎటువంటివి అంటే ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. ఎన్నో పేర్లున్నాయి దేవునికి. అందులో ఒక 5 పేర్లు ఇక్కడ వ్రాయబడ్డాయి యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనంలో. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు. చూడండి, అయితే ఇంత గొప్ప పేర్లు మనకున్నాయి. వాటిని ఎంతమంది మీ అనుభవపూర్వకంగా మనం తెలుసుకుంటున్నాం దేవుని బిడ్డలారా? నేను రక్షింపబడి విశ్వాస జీవితంలో ప్రయాణం చేస్తున్న మొదటి రోజులలో నాకు దేవుడు నా సమస్యలను పరిష్కరించిన విధానాన్ని బట్టి, నన్ను ఎదిగింపజేస్తున్న విధానాన్ని బట్టి నేను అనేక సార్లు, నాకు అప్పుడంత ఈ వాక్య జ్ఞానం కూడా అంత లేదు, కానీ నాకు నచ్చిన వాక్య భాగం ఇది.
కాబట్టి నాకు నా స్నేహితుల దగ్గర, నా ఆత్మీయుల దగ్గర, నా బంధువుల దగ్గర ఏదైనా సందర్భం వచ్చినప్పుడు నువ్వు సమస్యను భలే పరిష్కరించుకుంటావు అని నన్ను నా స్నేహితులు అన్నప్పుడు నేను అనేదాన్ని, నేను నమ్మింది ఆశ్చర్యకరుణ్ణి నమ్మాను, ఆలోచనకర్తను నమ్మాను, బలవంతుడైన దేవుణ్ణి నేను నమ్మాను. అలా జవాబిచ్చేదాన్ని. క్రీస్తునందు ఆయన నామమందు అతిశయించేదాన్ని నేను. నిజం దేవుని బిడ్డలారా, పెద్ద ఆత్మీయ బలము నాకు లేకపోయినా ఈ నామాలను బట్టి నేను నిజంగా అతిశయించేదాన్ని. మరి ఇప్పుడున్న ఈ 5 నామాలు ఏవైతే ఉన్నాయో అందులో మొదటిది ఆశ్చర్యకరుడు, రెండవది ఆలోచనకర్త. ఆలోచనకర్త మన దేవుడు. దేవుని బిడ్డలారా, మనకున్న సమస్యలలో నలిగిపోతూ, కుమిలిపోతూ, ఏడుస్తూ, వాళ్ళకి చెప్తూ వీళ్ళకి చెప్తూ, ఇవన్నిటికంటే మనకు ఆలోచనకర్త అయిన దేవుడున్నాడు అనే గ్రహింపు ఉందా? నీ సమస్యను దేవునికి చెప్పి, దేవా నాకు ఒక్క ఆలోచన ఇవ్వు, నాకు నీ నుంచి ఒక మంచి ఆలోచన నాకు ఇవ్వు, ఆ ఆలోచన ద్వారా నా సమస్యను నేను పరిష్కరించుకుంటాను అని ఎప్పుడైనా అడిగారా? అబ్రహాము జీవితంలో దేవుడిచ్చిన సలహాను ఒకసారి విందాం. శారమ్మ అబ్రహాములకు కుమారుడు పిల్లలు లేనప్పుడు దాసి అయిన హాగరు ద్వారా కుమారుణ్ణి కంటాడు అబ్రహాము. కొంతకాలానికి శారమ్మకు కూడా ఒక కుమారుడు జన్మించడం, అతనికి ఇస్సాకు అని పేరు పెట్టడం. ఆ ఇస్సాకు పాలు విడిచిన దినమున అబ్రహాము గొప్ప విందు చేసెను అని ఉంటుంది. అబ్రహాము గొప్ప విందు చేసెను అని ఉంటుంది. ఆది కాండము మరి 21వ అధ్యాయంలో మనం చూస్తాము. ఇప్పుడు అదంతా మనం చూస్తే సమయం సరిపోదు. నేను చదువుతున్నాను చూడండి. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను. ఆది కాండం 21వ అధ్యాయం 8వ వచనం. గొప్ప విందు చేసిండు, పెద్ద పార్టీ చేసిండు. నా కుమారుడు పాలు విడిచాడు అంటే ఒక స్టేజ్ నుంచి ఇంకొక స్టేజ్కి ఎదిగాడు కాబట్టి మరి నా కుమారుని ఎదుగుదలను బట్టి నేను సంతోషిస్తూ ఈ పార్టీ ఇస్తున్నాను అని అబ్రహాము పెద్ద విందు చేశాడు. ఆ విందును బట్టి మరి అంతకంటే ముందు పుట్టిన కుమారుడు ఉన్నాడు కదా, హాగరు కుమారుడు, అతనికి చాలా కోపం వచ్చిందంట.
నాకెప్పుడూ ఇలాంటివి చేయలేదు, నాకంటే వెనుక పుట్టాడు, అతనికి చేస్తున్నాడని చెప్పేసి ఆ కోపంలో ఈ ఇస్సాకును చాలా గేలి హేళన చేశాడంట. ఆ హేళన చేసిన విధానము శారమ్మ విన్నది. మరి ఈ పిల్లోడు అంత కోపపడడానికి, అంత ఈర్ష్య కదా, నాకు చేయలేదు వారికి చేశాడు అని. అలా అదంతా వాని లోపల ఆ మత్సరము, ఆ కుళ్ళు అదంతా రావడానికి కారణము వాడి తల్లి ఇచ్చిన ఫీడింగ్. కాబట్టి హాగరు కుమారుడు ఇద్దరు శారమ్మ కుమారుని పట్ల విరోధంగా ప్రవర్తించారు. అది శారమ్మ గ్రహించి అబ్రహామును పిలిచి మరి ఈ దాసిని దాసి కుమారుని ఇంట్లో నుంచి పంపించేసింది. ఎప్పటికైనా నా కుమారుడైన ఇస్సాకే ఈ ఇంటికి వారసుడు, కానీ దాసి కుమారుడు కాదు కదా, కాబట్టి ఇక్కడ నుంచి పంపించేసే వాళ్ళను అని చెప్పేసి శారమ్మ అబ్రహాంకు ఆర్డర్ ఇచ్చేసింది. ఇంకా ఇప్పుడు శారమ్మ బాగానే ఉంది, హాగరు బాగానే ఉంది, హాగరు కొడుకు బాగానే ఉన్నాడు. కానీ ఇక్కడ బాధపడేది ఎవరు అంటే అబ్రహాం. ఎందుకంటే పంపించేసి వెళ్ళగొట్టేసే అని చెప్పింది, వాళ్ళు ఇప్పుడు వెళ్ళిపోవాలి. అబ్రహాం ఏంటి, నా కుమారుడే, మరి అతన్ని నేను ఎట్లా, నాకు నేనే ఎట్లా పంపించేసేయాలి బయటికి? అది ఒకటి. రెండవది, బయటికి పోయిన తర్వాత నా కుమారుడు ఎట్లా బ్రతుకుతాడు, ఎక్కడ బ్రతుకుతాడు అనే బాధ తండ్రికి ఉంటుంది కదా. కాబట్టి ఈ బాధతో అటు శారమ్మను ఒప్పించలేడు, ఇట్లెందుకు కుమారుని తయారు చేసినావని హాగర్ను అనలేడు. ఇప్పుడు అన్నా ప్రయోజనం లేదు, ఎందుకంటే జరగవలసిన నష్టం కీడు జరిగిపోయింది కనుక ఎవరిని ఏమనలేడు. కాబట్టి అబ్రహామే తనలోనే బాధపడి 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 కుమిలిపోయి, నీకులాగా నాలాగా కుమిలిపోయి చివరికి కనీసం దేవుణ్ణి అన్న ఒక ఆలోచన అడుగుతా, మరి నేనేం చేయాలి ప్రభువా అని చెప్పేసి అప్పుడు దేవుణ్ణి అడిగాడంట. ప్రభువా, నా పరిస్థితి ఇట్లుంది, నేనేం చేయాలి అని. అప్పుడు దేవుడు చక్కటి ఆలోచన ఇచ్చాడు. అబ్రహామా, శారమ్మ చెప్పింది నిజమే, నీవు హాగర్ను బయటికి పంపించేసి అని అన్నప్పుడు అబ్రహాం లోపల క్వశ్చన్ వస్తుంది, ఇదేంటి దేవుడు కూడా ఇదే మాట్లాడుతున్నాడు, బయటికి పోతే నా కుమారుడు ఎట్లా బ్రతకాలా అని చెప్పేసి అబ్రహాం లోపల తలంపు వచ్చిండొచ్చు. దేవుడు దాన్ని వెంటనే గమనించి అబ్రహాంతో అంటాడు, అబ్రహామా, నీ కుమారుణ్ణి మరి నేను ఒక గొప్ప జనముగా తయారు చేస్తా, అతన్ని నేను విడిచిపెట్టా, నేను అతనికి తోడుగా ఉంటా. కాబట్టి ఈ ఇంట్లో ఉంటే ఇప్పటికైనా ఇది సమస్యగానే ఉండిపోతుంది, కాబట్టి నువ్వు బయటికి వాళ్ళని పంపించేసేయి, తర్వాత నేను నీ కుమారునికి తోడుగా ఉంటా అని అబ్రహాముకు దేవుడు సెలవిచ్చినప్పుడు అప్పుడు అబ్రహాము ధైర్యపడి లేచి వాళ్ళకి కావాల్సినవన్నీ ఏర్పాటు చేసి పంపించేస్తాడు. ఇలా అబ్రహాము తనకున్న సమస్యను పరిష్కరించుకుంటాడు. దేవుడిచ్చిన ఆలోచనను బట్టి ధైర్యపడి ఒక సమస్యని అబ్రహాము పరిష్కరించుకున్నాడు. మరి దేవుని బిడ్డలారా, దేవుడు మనము కఠినమైన పరిస్థితుల గుండా ఉన్నప్పుడు నన్ను అడుగుతారేమో అని తను కూడా ఎదురు చూస్తాడు. మనం అనుకుంటాము, ఓ నేను సంవత్సరం నుంచి ప్రార్థన చేస్తున్నా, 6 నెలలు అవుతుంది ప్రార్థన చేస్తున్నా, దేవుడు నా ప్రార్థన వినట్లేదు, నాతోటి ప్రార్థన చేసిన వాళ్ళందరి నెరవేరుతున్నాయి, నా ప్రార్థన విజ్ఞాపన అట్లనే ఉంటుంది అని చెప్పేసి మనం ఆలోచిస్తాం. అయితే దేవుడు ఒక్కొక్కరికి జవాబిచ్చే విధానం, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంలో దేవుడు జవాబిస్తూ ఉంటాడు. మరి నీకు జవాబిచ్చే విధానంలో ఆయన ఏం గమనిస్తున్నాడో నిన్ను, అది ఆలోచించారు ఎప్పుడైనా? మరి ఎప్పుడైనా దేవుని సన్నిధికి వెళ్ళి, ప్రభువా నాకు నేను పరిష్కరించుకోలేకపోతున్నా, ఇతరుల ద్వారా నాకు సరైన బలం నాకు దొరకట్లేదు, నా ఇంట్లో ఈ సమస్య ఉంది, నేనేం చేయాలి, నాకు ఒక సమస్యకు పరిష్కార మార్గం చూపెట్టు, లేదా నాకు కనీసం నా తలంపు ఒక తలంపు నాకు ఇవ్వు, ఒక ఆలోచన, ఒక మంచి ఆలోచన నాకు ఇవ్వు ప్రభు అని ఎప్పుడైనా అడిగారా? అడగాలి దేవుని బిడ్డలారా. ప్రభువా నాకు ఇది కావాలి, నాకు ఇది నా కుమార్తెకు వివాహం కావాలి, ఏజ్ ఎక్కువ అయిపోతుంది ప్రభువా, ఒక మంచి సమాధానాన్ని, ఒక మంచి సంబంధాన్ని పంపు, ఒక మంచి పంపు పంపు పంపు, ఇదే తప్ప ఈ ఒక మంచి సంబంధాన్ని నేను బలపరచుకోవడానికి ఒక మంచి ఆలోచన ఇవ్వు ప్రభువా నాకు అని ఎప్పుడైనా అడిగారా? నీ ప్రార్థనలో నుండే నీకు జవాబు దొరుకుతుంది దేవుని బిడ్డలారా. కనుక దేవుని నుండి ఒక ఆలోచనను మనము అడుక్కోవాలి. ప్రభువా నాకు ఈ సమస్య నా ముందుంది, ఒక మంచి ఆలోచన నాకు ఇవ్వు, దాన్ని బట్టి నేను ముందుకు నడుస్తానని మనము ప్రార్థించాలి.
మరి ఇదే కీర్తన గ్రంథంలో ఇంకొక మాట కూడా మనము చూద్దాం దేవుని బిడ్డలారా. కీర్తన గ్రంథము 32వ అధ్యాయము మరి 8వ వచనంలో చాలా అద్భుతమైన మాట. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత చక్కగా చక్కగా విపులంగా రాసిపెట్టింది. నీకు ఉపదేశం చేస్తాను, నీకు ఏదైతే ఆలోచన వస్తలేదో, దేని ద్వారా నువ్వు కష్టపడుతున్నావో, ఏ ఆయాసము దుఃఖము నీ హృదయంలో ఉందో దాని గురించి నీకు నేను ఒక మంచి ఆలోచన చెప్తా, ఒక ఉపదేశం నీకు చేస్తా, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు మంచి ఆలోచన చెప్పేదను. రెడీ ఉన్నాడు ప్రభు నీకు చెప్పడానికి. నీవే అడగట్లేదు, నీవే అడగట్లేదు. నేను కూడా దేవుని బిడ్డ, నేను కూడా చాలా ఇలాంటి దేవునికి ఆయాసకరమైన మార్గంలో నడుస్తాను. గత 2 సంవత్సరాలుగా నాకున్న ఒక పెద్ద సమస్య దేవుని బిడ్డలారా, దాని కొరకు ప్రార్థన చేస్తున్నాను, కుములుతున్నాను, ఏడుస్తున్నాను. ప్రభువా, నాకు ఈ సమస్య ఉంది, నేనేం చేయాలి, నేనేం చేయాలి, ఈ సమస్య నుంచి నాకు పరిష్కారం, నాకు విడుదల చేయి ప్రభువా అని చెప్పేసి ప్రార్థన చేస్తున్నాను. చివరికి 2 సంవత్సరాలు చేస్తున్నా, దీనికి పరిష్కార మార్గం నాకు దేవుడు నాకు ఏది చేయట్లేదు ఎందుకు అని చెప్పేసి చివరికి ఒకరోజు ఈ జనవరి మంత్లోనే, జనవరి లాస్ట్ వీక్లో మోకరించి ఒక మాట అడిగాను. ప్రభువా, నాకున్న సమస్యను నేను ఎవరి ద్వారా నేను తీర్చుకోలేను, నాకు నేను కూడా తీర్చుకునే పరిస్థితిలో నేను లేను, ఈ సంగతి మీకు తెలుసు. మరి కనీసం నేను ఇన్ని 2 సంవత్సరాలుగా మీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తున్నాను, దీనికి సాల్వేషన్ అనేది రావట్లేదు. ప్రభువా, కనీసము నాకున్న సమస్యను పరిష్కరించుకునే ఒక మంచి ఆలోచనను నాకు ఇవ్వు ప్రభువా. ఆ రూట్లో నన్ను నేను వెళ్ళి ఈ సమస్యను నేను ఏమైనా పరిష్కరించుకోగలనేమో, ఒక్క థాట్, మంచి ఆలోచన నాకు ఇవ్వు ప్రభువా అని ఈ లాస్ట్ మంత్ లాస్ట్ వీక్లో అడిగాను. దేవుని బిడ్డలారా, దేవుడు వెంటనే జవాబిచ్చాడు. నీవు ఈ రూట్లో నడువు, ఈ నిర్ణయం తీసుకో, ఆ చొప్పున నడువు, నీ సమస్య పరిష్కరించబడుతుంది. వెంటనే స్టార్ట్ చేశాను. ఫిబ్రవరి 1కి స్టార్ట్ చేస్తే 7th day రోజు నా సమస్య సాల్వేషన్ అయింది. ఒక 1 వీక్లోగా 2 సంవత్సరాల నుంచి కుమిలి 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 బాధపడ్డ నాకు వారం రోజుల లోపల దేవుడు నా సమస్యను పరిష్కరించాడు. దేవుడు ఒక మంచి ఆలోచనను అడుక్కుందాం, తప్పకుండా దేవుడు ఇస్తాడు. మనం చదువుకున్నాం, మనం యెషయా గ్రంథంలో చదువుకున్నాం, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. చక్కని పాట కూడా ఉంది, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన ప్రభు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నా రక్షకుడు. నిజమే దేవుని బిడ్డలారా, ఆలోచనకర్త మన దేవుడు. కాబట్టి నీవు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా నీకు ఒక మంచి ఆలోచన ఇచ్చే దేవుడు నీ ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ఆలోచనని అడుగుదాం. మరి ఇంతకుముందు మనం చదువుకున్నాం కదా కీర్తన గ్రంథంలో, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. కాబట్టి అడగండి దేవుని బిడ్డలారా, ఒక మంచి ఆలోచనని దేవుని సన్నిధిలో మోకరించి అడుక్కొని ఆ ఆలోచన ప్రకారం వెళ్తే నీ సమస్య పరిష్కరించబడుతుంది. మరి అలా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించి చక్కని ఆలోచనను పొంది సమస్యను పరిష్కరించుకొని దేవుని మహిమార్థమై జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.